హాయ్ అండి, welcome back to our channel Lathavlogs. అందరూ ఎలా ఉన్నారండి? లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేసి చాలా డేస్ అయిపోయింది కదా. మొబైల్లో స్టోరేజ్ ఫుల్ అంటే వీడియోస్ డిలీట్ చేస్తుండగా ఈ వీడియో అయితే కనపరిచిందండి. సంక్రాంతి అప్పటి వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా నేను మా పెదమ్మ దగ్గరికి వచ్చానంటే అడిగి మరీ చేపించుకునేది అయితే రవ్వ లడ్డు అండి. మా పెదమ్మ చాలా బాగా చేస్తారు. నాకు బయట కొనే వాటికన్నా ఇలా మా పెదమ్మతో చేపించుకొని తింటమే నాకు చాలా ఇష్టము. ఇంకా నేను అడగగానే మా పెదమ్మ అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారండి. ఇలా అన్నీ ముందుగానే మనం ప్రిపేర్ చేసుకున్నామంటే రవ్వ లడ్డు చాలా ఫాస్ట్ అండ్ ఈజీగా అయిపోతుంది. వీటి కోసం అయితే ఫస్ట్ యాలకుల పౌడర్ చేసుకున్నారండి. తర్వాత కొబ్బరి కూడా తురుము పెట్టుకున్నారు. ఇంకా డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ముందుగానే పాలు అయితే కాంచి పెట్టుకున్నారండి. తర్వాత రవ్వ, చక్కెర కూడా తీసుకున్నారు. నెయ్యిలో డ్రై ఫ్రూట్ అయితే వేచి పక్కన పెట్టుకున్నారండి. తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకొని ఇంకా రవ్వ కూడా వేయించి పక్కన పెట్టేశారు. ఈ రెండు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని రవ్వని అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ముందుగా చేసుకున్నాం కదా యాలకుల పౌడర్, కొబ్బరి తురుము, అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతా బాగా మిక్స్ అయ్యాక షుగర్ కూడా అయితే యాడ్ చేసుకోవాలి. మేమైతే కేజీ రవ్వకి ముక్కాలు కేజీ షుగర్ తీసుకున్నామండి. ఇంకా స్వీట్నెస్ కావాలనే వాళ్ళు కేజీ రవ్వకి కేజీ షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మొత్తం బాగా మిక్స్ అయ్యాక మనం ముందుగా కాంచి చల్లారి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదండి, అవి అయితే కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ ఇలా రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారా, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసేసారు కదా మా పెదమ్మ. ఇంతకు మీలో ఎంతమందికి రవ్వ లడ్డు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఫుల్ రెసిపీ చూసాక ఎవరైనా రెసిపీ చేస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి రవ్వ లడ్డు ఎలా వచ్చిందనేసి. మా పెదమ్మ ఇక్కడ రవ్వ లడ్డు చేస్తుంటే నేను మా చెల్లెలం అయితే ఇలా సంక్రాంతికి చేసిన పిండి వంటలు తింటూ జోక్స్ వేసుకుంటూ ముచ్చట్లు అయితే పెట్టుకున్నాము.
rava laddu అయితే రెడీ అయ్యాయండి. వన్ అవర్ అయితే ఇలా గాలికి ఆరనివ్వాలి. మనం పాలు వేసి రవ్వ లడ్డు చేసుకున్నాం కదా, మొత్తం బాగా ఆరాయంటే మనం బాక్స్లో వేసుకుంటే fifteen days to one month అయితే నిలువ ఉంటాయి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching.